పరిశుద్ధుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలండి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్లో మరొక శిష్యుడు గురించి ధ్యానం చేద్దామండి. అతను ఎవరంటే శిష్యుడైన ఫిలిప్పు. బైబిల్లో ఫిలిప్పు అనే పేరుతో నలుగురు వ్యక్తులు కనిపిస్తారండి. అపోస్తల కార్యాల గ్రంథం ఆరు ఐదులో ఆదిమ సంఘంలో ఎన్నిక చేయబడిన ఏడుగురు పెద్దల్లో ఒక పెద్ద పేరు ఫిలిప్ అండి. అలాగే మత్తయి సువార్త పద్నాలుగు మూడులో మహాహేరోదు యొక్క కుమారుడు పేరు కూడా ఫిలిప్ అని వ్రాయబడి ఉంది. అలాగే లూకా మూడు ఒకటిలో చతుర్థాధిపతి అయిన ఫిలిప్పు అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఇక నాలుగో వ్యక్తి ఎవరంటే శిష్యుడైన ఫిలిప్పు అన్నమాట. ఈరోజు మనం ధ్యానించుకునే వ్యక్తే ఈ శిష్యుడైన ఫిలిప్పు. ఫిలిప్పు జీవితంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ధ్యానం చేద్దామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఐదు వచనాలు మనం చదివితే గనక ఫిలిప్పు ధర్మశాస్త్రాన్ని ఎక్కువగా ధ్యానించేటటువంటి వ్యక్తిగా కనిపిస్తాడండి. ధర్మశాస్త్రంలో ఆ మోషే ప్రవచించిన ప్రవచనాలు కానీ, ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలు కానీ ఆ చదువుతూ ఆ ప్రవచనాల సారాంశమైనటువంటి మెస్సి యొక్క మొదటి రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండేటటువంటి వాడు. ప్రభు ఎప్పుడు వస్తాడో, ఆయన ఈ వచ్చి ప్రవచనాలు ఎప్పుడు నెరవేరుస్తాడు అని ఎదురు చూస్తూ ఉండేవాడు అన్నమాట. ఆ వాక్యము యొక్క నెరవేర్పు చూడాలి, ఆ ప్రవచన పుత్రుడిని కళ్ళారా చూడాలి అనే ఆశతో ఫిలిప్పు యొక్క హృదయం ఉండేదనమాట. మరి తన యొక్క హృదయపు ఆకాంక్షను ప్రభు తీర్చాడంటే తప్పకుండా తీర్చాడు అని చెప్పాలి. ఫిలిప్పు దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళి నన్ను వెంబడించు అని ఫిలిప్పును పిలిచి తన శిష్యుడిగా చేసుకున్నాడండి. నూట ఏడో కీర్తన తొమ్మిదో చరణంలో చెప్పినట్లుగా ఫిలిప్పు ఆశను ప్రభు తీర్చాడు. ఈరోజు మనం కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ, వాగ్దానాలు చదువుతూ, దేవుని యొక్క వాగ్దానాల కోసం కనిపెట్టుచు గొప్ప విషయాల కొరకు మనం ఆశతో ఉన్నట్లయితే తప్పకుండా మన ఆశను కూడా ప్రభువారు తీరుస్తాడండి. అందుకే దేవుని వాక్యాన్ని అనుదినము చదవాలి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదివేవారు, దివారాత్రములు చదివేటటువంటి వారు పచ్చని చెట్టు వలె ఉంటారని మొదటి కీర్తనలో మనం చదువుతామండి. ఫిలిప్పు వాక్యాన్ని ఎంతో ఇష్టపడేవాడు, ఎంతగానో ధ్యానించేటటువంటి వాడు, వాక్యం నెరవేర్పు చూడాలని తపన పడేవాడు. ఆ ఆకాంక్షను ప్రభు తీర్చాడు కదా. అలాగే రెండవదిగా యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఐదో వచనాన్ని చదివితే ప్రభువారు ఫిలిప్పును ఆ రక్షిస్తే ఫిలిప్పు తన స్నేహితుడైనటువంటి నతనయేలును కూడా ప్రభు దగ్గరికి నడిపించిన విషయాన్ని చదువుతామండి. ఫిలిప్పు తన స్నేహితుడైన నతనయేలుతో ధర్మశాస్త్రంలో మోషే ప్రవక్తలు ఎవరి గురించి వ్రాసారో ఆ మెస్సయాన్ని మేము కనుగొన్నానురా, మీ నువ్వు కూడా రా అని ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడండి. అంటే తన ఫ్రెండ్ అయినటువంటి నతనయేలును కూడా ఫిలిప్పు ప్రభు దగ్గరికి నడిపించాడండి. తాను రక్షించబడటమే కాకుండా, తాను బలపడటమే కాకుండా తన స్నేహితుడిని కూడా రక్షించాడండి. ఈనాడు ఇదే ప్రభువారు మన పట్ల కూడా కోరుకొనుచు ఉన్నాడండి. మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు వారు కూడా వెలిగించబడాలి. వారు కూడా అజ్ఞాన అంధకారంలో నుంచి బయటపడాలి. వారు కూడా ప్రభువును తెలుసుకోవాలి, సత్యాన్ని అంగీకరించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి కేవలం మనం మాత్రమే వెలిగించబడి కొంచెం కిందో మంచం కిందో దీపం మరుగుగా ఉన్నట్లుగా మరుగైపోకుండా ఆ వెలుగు అనేకులకు వెలుగిచ్చే దీపస్తంభం మీద పెట్టబడినట్లుగా మనం కూడా అనేకులను వెలిగించాలి, రక్షించాలి, ప్రభు చెంతకు నడిపించాలి. అలాగే మూడవది యోహాను సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే గనక ఫిలిప్పులో కూడా ఒక బలహీనత కనిపిస్తూ ఉందండి. ప్రభువారు ఆ బలహీనత కూడా సరిచేసినట్లుగా వాక్యంలో చదువుతామండి. ఆ ఆ యొక్క సందర్భం ఏంటంటే ఐదు వేల మందికి యేసుక్రీస్తు ప్రభువారు ఐదు రొట్లు రెండు చిన్న చేపలు దీవించి ఆహారంగా పంచిపెట్టాడు కదా. ఆ సమయంలో మరి శిష్యులు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మూడు రోజుల నుంచి అరణ్యంలో ఉండిపోయారు, వారికి ఆహారం దొరకదో, మరి మూడు రోజులు అయిపోయింది కదా, వారిని పంపించేయండి అని శిష్యులు ప్రభువుని వేడుకుంటా ఉంటే ప్రభు అన్నారు, మీరే వారికి ఆహారం పెట్టండి అని ప్రభు చెప్పాడు. అంటే ఆ మాట విశ్వాస దృష్టితో చూడాలన్నమాట. ఇన్ని వేల మందికి ఆహారం కొని తేవాలంటే ఎంత డబ్బు అవుతుంది, ఎక్కడి నుంచి తేవాలి అని ఫిలిప్ గారు అంటండి లెక్కలు వేయటం మొదలుపెట్టాడంటండి. ఏ అన్ని వేల మంది భోజనం చేయటానికి ఎంత డబ్బులు అవుతాయి, ఎంత డబ్బులు అవుతాయో, ఎంత మనీ కావాలో కూడా కౌంట్ చేసేసాడంటండి. అంటే దేవుని మాట భౌతికమైనటువంటి దృష్టితో చూస్తున్నాడు కానీ విశ్వాసపు దృష్టితో చూడటం లేదు. ఈనాడు కూడా చాలామంది దేవుని మాటలు అపార్థం చేసుకుంటున్నారు కదా. భౌతికంగా ఆలోచన చేసే వ్యక్తికి దేవుని మాటలు అర్థం కావండి. దేవుని మాటలు ఆత్మీయులకే అర్థమవుతాయి కానీ లోక సంబంధమైనటువంటి తలంపులు కలిగినటువంటి వారికి దేవుని మాటలు అర్థం కావన్నమాట. అందుకే అవిశ్వాసం మనలోకి రాకుండా ఉండాలని ప్రార్థన చేసుకోవాలండి. ఫిలిప్పు కూడా దేవుడు చేసినటువంటి అద్భుతం చూశాడు. ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది ఆ ఐదు రొట్లు రెండు చిన్న చేపలు బహుగా దీవించబడి మరి సంతృప్తిగా ఆహారం భుజించటం చూసి ఫిలిప్పు కూడా విశ్వాసంతో నింపబడ్డాడు. తన ఆత్మీయ జీవితాన్ని మార్చుకున్నట్లుగా వాక్యంలో చూస్తామండి. ఫిలిప్పు ఇంత అద్భుతంగా వాడబడి ప్రభువు కోసం పట్టణాల చుట్టూ అనేక ప్రాంతాల చుట్టూ తిరుగుతూ దేవుని యొక్క సువార్త చేస్తున్నటువంటి ఆ రోజుల్లో ఫిలిప్పు ఆ యొక్క రోమా అధికారుల చేతికి చిక్కాడండి. రోమీయులు ఫిలిప్పును బలవంతంగా పట్టుకున్నారు.
నీవు యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు, ఆయన రక్షకుడు కాదని నోరారా చెప్పు, ఈ సువార్త ప్రకటించటం నువ్వు మార్చాలి, నువ్వు అలా కాదు ప్రకటించవలసింది అని ఫిలిప్పును బలవంతంగా తప్పుడు వాక్యం చెప్పమని బలవంతం పెట్టారండి. అయితే ఫిలిప్ ఏ మాత్రం కూడా ఒప్పుకోలేదండి. ప్రభువును ప్రకటించడం, సత్యం చెప్పటం మాననే మానలేదన్నమాట. అయితే ఆ రోమా అధికారులు బలవంతంగా ఫిలిప్పుతో ఎన్నో మార్లు అబద్ధాలు చెప్పించడానికి, అసత్యాన్ని ప్రకటింప చేయటానికి ప్రయత్నం చేసిన వారి వల్ల కాని సమయంలో రోమా అధికారులు ఫిలిప్పును కొరడాలతో కొట్టి తలక్రిందులుగా వేలాడదీసి ఆయన బాడీలో ఉన్నటువంటి రక్తం అంతా కారిపోయే వరకు కూడా వేలాడదీశారు. చివరి రక్తబొట్టు వరకు కూడా మరి కారిపోతూ ఉండగా ఆయన ఫిలిప్పు స్పృహ తప్పే వరకు కూడా ప్రార్థన చేసుకుంటూ దేవుని యొక్క నామాన్ని స్మరిస్తూ ప్రభు కోసం హతసాక్షిగా మారిపోయాడండి. ఫిలిప్పులో నుండి మనం నేర్చుకుంటున్న విషయాలు ఏమిటి? ఫిలిప్పు దేవుని వాక్యాన్ని ఎక్కువగా ఇష్టపడేవాడు, ఎక్కువగా ధ్యానించేటటువంటి వాడు, వాగ్దానాల యొక్క నెరవేర్పు కోసం కనిపెట్టేటటువంటి వాడు. మరి మనం కూడా వాక్యాన్ని ఎక్కువగా ధ్యానం చేసే వారంగా ఉండాలండి. అలాగే ఫిలిప్పు ప్రభు యొక్క మొదటి రాకడ కోసం ఎంతో కనిపెట్టి క్రీస్తును కళ్ళారా చూసి ఆ క్రీస్తుకి శిష్యుడయ్యాడు. మనం కూడా దేవుని మాటల కోసం, దేవుని వాగ్దానాల నెరవేర్పు కోసం ఎదురు చూస్తే తప్పకుండా ఆ నెరవేర్పును చూడగలుగుతాం, అనుభవించగలుగుతామండి. ఫిలిప్పు తాను ప్రభు చెంతకు చేరటమే కాకుండా, తాను శిష్యుడు అవటమే కాకుండా తన స్నేహితుడిని కూడా ప్రభు దగ్గరికి నడిపించాడండి. మరి ఈనాడు మనకు కూడా చాలామంది స్నేహితులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది రక్త సంబంధులు, కుటుంబ సభ్యులు రక్షణ లేకుండా ప్రభు ఎవరో తెలుసుకోకుండానే అలా మిగిలిపోయి ఉంటా ఉన్నారు. మరి ఫిలిప్పులాగా వారిని కూడా వారికి కూడా సువార్తను ప్రకటించి ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్ళాలి కదా. అలాగే మూడవదిగా ఫిలిప్పులో ఉన్న అవిశ్వాసాన్ని కూడా ప్రభు బాగు చేశాడు. అలాగే మన జీవితంలో ఎటువంటి అవిశ్వాసం ఉన్నా కూడా ప్రభు చెంత వేడుకుంటే మన అవిశ్వాసాన్ని బాగు చేస్తాడు, మనల్ని యోగ్యులుగా చేసి తన పరిచర్యలో వాడుకుంటాడండి. ఫిలిప్పు ప్రభు కొరకు చివరి రక్తబొట్టు వరకు చిందించి హతసాక్షి అయిపోయాడు. ఆ విధంగా ఫిలిప్పు లాంటి వాక్యాసక్తి కలిగినటువంటి వారంగా, ఫిలిప్పులాగా స్నేహితులను కూడా ప్రభులోనికి, ప్రభు దగ్గరికి నడిపించేటటువంటి శ్రద్ధ కలిగినటువంటి వారంగా, ఫిలిప్పు వలె బలహీనతలు సరిచేయబడి దేవుని కొరకు ఒక సంపూర్ణమైన శిష్యుడిగా మార్చబడి, మలచబడి ప్రభు పరిచర్య పరిచర్యలో వాడబడే విధంగా ప్రభు మనల్ని బలపరచునుగాక. ఆయన కృపచేత మనల్ని నింపి ఆశీర్వదించి ఆయన చేతిలో పాత్రలుగా మనల్ని అందరినీ కూడా వాడుకొనుగాక. ఆ విధంగా దేవుడు మనల్ని దీవించాలని ఆకాంక్షిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.